Hi, how are you? Good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్ ఉన్నా, ఉంటాను. చెడు ఎంతమంది కోరుకున్నారు వాళ్ళు ఇంకా చెడిపోతూనే ఉంటారు, ఇది పక్కా గ్యారంటీ. ఓకే, అంటే నేను దేనికో చెప్తున్నానని కాదు, అది నేను వదిలేస్తా లైట్. నేను ఒక క్వశ్చన్ వేస్తా, దీనికి జవాబు చెప్పండి. 21 సాటర్డే, తెల్లారితే సండే, డ్యూటీ చేసా తెలుసా అప్పుడు కూడా. ఇది గ్రేట్. చెప్తా చెప్పండి. 8:30కి నా డ్యూటీ అయింది. కసినోలోకి పోయా, కొంతమందిని చూసా. ఎందుకు పేర్లు ఏడ్చి చచ్చిపోతారు. సరే నాకు ఎందుకు కానీ అవన్నీ. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏమంటారు? రాత్రి పరోటా తిన్నా, డ్యూటీ అయినప్పుడు టైం అయింది. ఇంటికి వచ్చి ఆ పరోటాలు రెండు కాల్చుకొని వంకాయ కూర వేసుకుని తిన్నా. క్యారేజ్ లేదు. సరేలే సుత్త చెప్తున్నాను అనుకోకండి. పోయా కదా, $100 ఉంది నా దగ్గర. $100తో ఆడుతున్నా. ఆడినప్పటికీ అయిపోయాయి, అవి కూడా 5 నిమిషాలు అయిపోయాయి. ఓన్లీ 30 cents ఉంది, 30 cents. పక్కన ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి కూడా ఆడుతున్నాడు. వాడు ఆడుతుంటారు కదా, అదే 20 cents మిగిలింది. అయితే అక్క ఇవి నువ్వు ఆడేసాయని ఇచ్చాడు, ఇది అది కలిపా. అప్పుడు ఎంతైంది? 50 cents India money దగ్గర దగ్గర ఎంత, 31 సంథింగ్, 31 రూపాయి, 31, 32, 33 సంథింగ్, ఎంత అంత మీరు పెట్టండి, పెడతారు. నేను తప్పు చెప్పినా మీరు పెడతారు కదా. ఒక్కసారి అలా కొట్టా, ఒకేసారి 8 ట్రైన్లు వచ్చాయి బాక్స్లో, టప్ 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 డబ్బులు పడ్డాయి. ఎంత ఫస్ట్ 17 18 పడ్డాయి. మళ్ళీ కొట్టా, మళ్ళీ ట్రైన్ వచ్చింది. అలా 140 వచ్చింది. సరే వాడికి 40 ఇచ్చి నేను 100 పట్టుకొని వెళ్ళిపోవచ్చులే అనుకున్నా. ఇంకా లాస్ట్ మనకి 1 ట్రైన్ మిగిలింది. ఇది రియల్ స్టోరీ. నేను జాక్పట్ కొట్టేనా లేదా, ఇది మీరు క్వశ్చన్కి ఆన్సర్ పెట్టండి ప్లీజ్. ఎవరైనా పెట్టండి, వాళ్ళ కోసం వీడియో చేసి పెడతా. రియల్లీ జాక్పట్ కొట్టానా లేదా? ఎస్ అన్నో. జాక్పట్ ఆ రోజు 120,000, 21,050 కొట్టేనా లేదా? క్వశ్చన్కి ఆన్సర్ మీరు పెట్టండి please friends. Bye friends. Okay, good morning.